రాష్ట్రంలో వివిధ గ్రామాల్లో పనిచేస్తున్నటువంటి విఆర్ఏ సోదరి సోదరిమణులకు ఎండకు మాడుకుంటూ ఆకలికి ఓర్చుకుంటూ ఇందిరా పార్క్ దగ్గరకు వచ్చి కూర్చొని ఏదో ఒక చోటి నుంచి ఆశాజనకమైనటువంటి వార్త వినకపోతామా అనేటువంటి ఆశతో వచ్చి కూర్చున్నటువంటి అందరికీ పేరు పేరున ధన్యవాదాలు తెలియజేస్తూ మీ సంఘం బాధ్యులైనటువంటి మీ రాష్ట్ర కమిటీకి సంపూర్ణంగా వారి పోరాటానికి మద్దతు ప్రకటిస్తూ, ఇక సోదరులారా, సోదరిమణులారా, పాపం పోలీసు మిత్రులు చాలా భయపడుతున్నారు. అన్నది కదా, విఆర్ఏల గురించి మాట్లాడకి నువ్వు ఏం మాట్లాడొద్దని చెప్తున్నారు. అదే మాట్లాడతా, విఆర్ఏల గురించే మాట్లాడతా. వాస్తవానికి కొన్ని ప్రధానమైనటువంటి డిమాండ్, చాలా మంది వక్తలు వచ్చారు, మాట్లాడారు, పోయినారు, వాళ్ళ స్థాయిలో మేము ప్రయత్నం చేస్తామని చెప్పి చెప్తా ఉన్నారు. teenmaar mallanna ప్రయత్నం చేయాల్సి వస్తే ఆ అవకాశం లేకుండే నాకు ఇప్పుడు సరే మనం సార్ అంటే పోయింది కాబట్టి అవకాశం ఎక్కడున్నా మాత్రం తప్పకుండా మాట్లాడాలని చెప్పి నేను నిర్ణయం తీసుకున్నా ఈ విషయంలో. ఇక ముఖ్యమంత్రి గారికి భయం, teenmaar mallanna సభలకుండా పోతే కొంత పరిశాన్ ఆయనకు. ఇక్కడ విఆర్ఏలు చెప్తున్నటువంటి మాట ఒక ప్రధానంగా ఒక ఐదు డిమాండ్లు ఉన్నట్టుంది. డిమాండ్లు ఉన్నాయి. ఒకటి, పే స్కేల్ కు సంబంధించినటువంటి జీవో విడుదల చేయమని చెప్పి ఒక డిమాండ్ చేస్తా ఉన్నారు. ఒక జీవో విడుదల చేస్తే సరిపోతుందా, అమలు కూడా కావాలన్నారు. మరి ఇది రాయాలిగా, అమలు చేయాలని రాయాలి. జీవో ఏంది పొద్దుగాలే ఇస్తా అంటున్నాడు. ఇక రెండోది, యాభై ఐదు సంవత్సరాలు పైబడిన విఆర్ఏ వార వాళ్లకు వాళ్ళ వారసులకు ఉద్యోగాలు ఇవ్వాలంటున్నారు. ఇది ముఖ్యమంత్రి గారు చెప్పినటువంటి మాట. ఈ డిమాండ్లు ఎందుకైతే ఇవి డిమాండ్లు కాదు, ఇవి అమలు చేయాల్సినటువంటి అంశాలు, పూర్తి చేయాల్సినటువంటి అంశాలు ఇవన్నీ. ఇక్కడ యాభై ఐదు సంవత్సరాలు నిండినటువంటి విఆర్ఏలు ఎవరైతే ఉంటారో వాళ్ళ వారసులకు ఉద్యోగాలు ఇస్తామని చెప్పి గౌరవ ముఖ్యమంత్రి గారు అసెంబ్లీలో ప్రకటించిన తర్వాత అది పక్కకు పెట్టి విఆర్ఏ కొడుకు విఆర్ఏ ఉద్యోగం ఇవ్వడం విషయం పక్కకు పెట్టి తన పోస్టు తన కొడుకు ఇచ్చుకోవడానికి ప్రయత్నం చేస్తా ఉన్నారు.
తన కొడుక్కి వారసత్వంగా ముఖ్యమంత్రి పోస్టును కట్టబెట్టాలని చూస్తున్న సారు, మరి ఈ విఆర్ఏలకు రావాల్సినటువంటి వారసత్వమైనటువంటి ఉద్యోగాల విషయంలో నువ్వు ఎందుకు మాట్లాడతలేవు అని నేను అడుగుతున్నా. ఇక అర్హత కలిగిన విఆర్ఏలకు ప్రమోషన్ ఇవ్వాలనేటువంటి మాట ముఖ్యమంత్రి గారు కూడా చెప్పిండే గతంలో విన్నట్టున్నా, టీఎస్పీఎస్సీ పరీక్ష రాస్తే ప్రమోషన్లు కూడా ఇస్తామని చెప్పి ఒక మాట చెప్పినట్టు అనిపించింది నాకు కూడా. అయితే ఇక్కడ ఉన్నటువంటి విఆర్ఏ సోదరి సోదరి ద్వారా కనీసం పదో తరగతి చదువుకున్న వాళ్ళు ఎంతమంది ఉన్నారో చేయలేవాడు దాన్ని చూపెట్టు. కనీసం పదో తరగతి చదువుకున్న వాళ్ళ సంఖ్య ఇంతమంది ఉంది. సోదరులారా, పదో తరగతి చదివినటువంటి బిడ్డలు మాకు పే స్కేల్ కావాలంటా ఉన్నారు, మాకు ఉద్యోగ భద్రత కావాలంటా ఉన్నారు, మా పిల్లలకు మా వారసత్వ ఉద్యోగం కావాలంటా ఉన్నారు. అయితే వీళ్లకు ప్రమోషన్లు ఇయ్యాలా వద్దా అనేది ఎవరు డిసైడ్ చేస్తారు? ఐదో తరగతి చదివిన ఎర్రబెల్లి దయాకర్రావు. వీళ్ళు వీళ్ళు డిసైడ్ చేస్తారు. వీళ్ళకు ఈ డిగ్రీ చదివిన బిడ్డలకు, ఈ పీజీ చదివినటువంటి బిడ్డలకు ఓ మంత్రి మూడో తరగతి, ఓ మంత్రి ఐదో తరగతి, ఓ మంత్రి చదువుల తల్లి, చదువుల తల్లి ఎవరు? సవితమ్మ పదకొండవ తరగతి ఫెయిలు, మల్లారెడ్డి దొంగ సర్టిఫికేట్ కొనుక్కొచ్చుకున్నాడు. వీళ్ళకి ఏడవ తరగతి పరీక్ష వేసి ఒక్కడు పాస్ కాడు. ముఖ్యమంత్రి గారు, మేము ఇంత లోతుకు పోయి అడగాల్సిన పని రావద్దంటే ఈ బిడ్డలకు అర్హత ప్రకారం ప్రమోషన్ ఇవ్వాలని చెప్పి మేము డిమాండ్ చేస్తా ఉన్నాం. ఎస్, మీరు అటువైపు పోవద్దు mallanna, మాట్లాడొద్దు అని చెప్పి చెప్తా ఉన్నారు. ఎస్, నేను కట్టుబడి ఉన్నా మాట, అటువైపు పోనే పోను, ఇటువైపే ఉంటా. విఆర్ఏల విషయమే మాట్లాడతాను, ఇంకో విషయం మాట్లాడను. సోదరులారా, ప్రతి గ్రామంలో ఎలక్షన్స్ వస్తా ఉంటాయి. ఇప్పుడు పులిని చంపాలంటే ఏం చేయాలి? కట్టి తీసుకొని అన్న అవసరమే లేదు. ప్రజాస్వామ్య దేశంలో ఒక నరరూప ఏది రాక్షసంగా వ్యవహరిస్తున్నటువంటి పులిని చంపాలంటే ఏం చేయాలి? దానికి అన్నం కట్ చేయాలి, అన్నం అందకుండా చేయాలి. మనం ఏం చేయాలి? ఇప్పుడు ఊర్లో ప్రతి గ్రామంలో పోలింగ్ బూత్ సిటీలు పంచేది మీరే కాదు. టీఆర్ఎస్ పార్టీ కోటేసిన వాళ్ళకి సిటీ ఇవ్వకపోతే అయిపోయా. ఈ పని చేయాలి మనం. మనం చేయాల్సిన పని ఇది. ముఖ్యమంత్రి గారికి ఏమాత్రం చిత్తశుద్ధి ఉన్నా ఒక చట్టసభలో తెలంగాణ రాష్ట్రానికి గుండెకాయ అయినటువంటి చట్టసభలో.
అసెంబ్లీలో ఇచ్చినటువంటి హామీని అమలు చేయకపోతే అది చట్టసభ ఎట్లయితది? నువ్వు ముఖ్యమంత్రి ఎట్లయితావు? మేము ఉన్న మనుషులం ఎట్లయితావు? ఈ బిడ్డలకు మాత్రం ఉద్యోగ భద్రత లేదు. వాళ్ళ బిడ్డకు ఉద్యోగం పోతే ఆరు నెలల సెట్ చేసి మళ్ళీ ఎమ్మెల్సీ చేసిండు. వీళ్ళకున్నటువంటి భద్రతలు మనకు ఉండొద్దా? వీళ్ళకున్నటువంటి బతుకు మన పిల్లలకు దక్కొద్దా? సోదరులారా, బాగా ఆలోచన చేయండి. ఎందుకంటే ఒక గ్రామంలో పుట్టిన మనిషి కానించి చచ్చిన మనిషి దాకా అనుబంధాన్ని పెనవేసుకొని ఉండేటువంటి బిడ్డ విఆర్ఏ. ఇవాళ రాష్ట్ర రాష్ట్రంలో ఉన్న రెవెన్యూ శాఖ మంత్రికి ఈ భూములు కొలతలు ఎన్ని కొలతలు అయితే ఎకరం అనేది తెలియదు కానీ మీకు ఎక్క. ఇటువంటి పరిస్థితుల్లో రెవెన్యూ మంత్రి లేకుండా పోయింది. అన్ని వ్యవస్థలను సర్వనాశనం చేసిండు. ఒక్క వ్యవస్థని కాదు. ఇవాళ జిల్లా స్థాయిలో కలెక్టర్ ఎన్ని పనులు చేస్తారో గ్రామ స్థాయిలో విఆర్ఏ అన్ని పనులు చేస్తారు. అటువంటి పరిస్థితుల్లో వాళ్ళకు భద్రత లేకుండా పోవడం అనేది తీవ్రమైనటువంటి అన్యాయం. ఇక డబుల్ బెడ్రూమ్ ఇల్లు కావాలని డిమాండ్ చేస్తారు. డబుల్ బెడ్రూమ్ ఇల్లు కావాలి సొంత గ్రామంలో అంటుడు, రేపే తీసుకోరని చెప్తారు. ఏముంది, రేపే మంజూరు అంటాడు, రేపే. ఇక కరోనాతో మరణించిన విఆర్ఏలకు యాభై లక్షల ఎక్స్గ్రేషియా ఇవ్వాలని చెప్పి డిమాండ్ చేస్తా ఉన్నారు. కరోనా సర్టిఫికేట్ ఇవ్వాలి చచ్చిపోయినా కూడా. ఇట్లా వందలాది వందలాది వ్యవస్థలను సర్వనాశనం చేసిండు. ఈ ఐదు డిమాండ్లలో ఏ డిమాండ్ కూడా కేసీఆర్ తో కాదు. నేను చెప్తా ఉన్నా కదా, నేను వాస్తవం చెప్తా, చెప్పేది ఆలస్యంగా తెలుస్తుంది. రెండు వేల పద్దెనిమిది ఆగస్టు పంతొమ్మిది ఆగస్టు ఇరవై మూడు తారీఖు రోజే చెప్పిన నేను ఏమని, తెలంగాణ రాష్ట్రంలో భూ రికార్డుల ప్రక్షాళన పేరిట మూడున్నర లక్షల ఎకరాల భూములు పేదోళ్ళే కొల్లగొట్టబోతున్న కుట్రను బయట పెట్టా. మీరందరూ సాక్ష్యం, మీ ఊర్లో భూములు కొలే పేదోళ్ళే. సేమ్ ఇదే పరిస్థితి. అందుకోసమే చెప్తా ఉన్నా సోదరి సోదరి మల్లారా, మీరంతా ఐక్యంగా ఉండండి, మీరంతా ఏకతాటి పైన నడవండి. మీరు చేసేది గొంతమ్మ కోరిక కాదు. కాళ్ళు మొక్కి కలెక్టర్ అయి తిరుగుతా ఉన్నటువంటి వ్యక్తులు కాదు, మీరు ఆత్మ గౌరవంతో బతుకుతున్నటువంటి బిడ్డలు. కాబట్టి మీరంతా ఐక్యంగా ఉండండి. ప్రజా సమూహం అంతా మీ వెనకాల ఉంటది. మీ కష్టం తెలుసు, ఊర్లలో మీరు పడ్డ యాత్ర తెలుసు, మీరు పడుతున్న బాధలు తెలుసు. అనేక రకాలుగా ముఖ్యమంత్రి గారు చెప్తా ఉన్నారు, మభ్యపెట్టే కార్యక్రమాలు చేస్తా ఉన్నారు. దయచేసి ఈ బిడ్డల ఆకాంక్షలు నెరవేర్చాలని గౌరవ ముఖ్యమంత్రి గారికి నేను డిమాండ్ చేస్తా ఉన్నా. ఇక వేరే అంశాలలోకి పోవద్దు కాబట్టి పోతలేను, పోను కూడా, ఎందుకంటే మంచిది కాదు పోతే కూడా. ఏ టెంట్ కింద ఆ మాట మాట్లాడే మంచిదనే మాట కూడా నాకు అర్థమైంది. అందుకోసమే నేను చెప్పొచ్చు, ఎన్నైనా చెప్పొచ్చు. ముఖ్యమంత్రి గారు అంటా ఉన్నాడు, రైతు చనిపోతే ఐదు లక్షల బీమా ఇస్తున్న ప్రభుత్వం ఏమైనా ఉందా అని ముఖ్యమంత్రి గారు అంటా ఉన్నాడు. పది లక్షలు ఇస్తాం నువ్వు చచ్చిపోవాలి నేను అనొచ్చు, కానీ నేను అనొద్దు.
అనొద్దు, ఈ వేదిక కాదు కాబట్టి అంటలేను నేను ఇదంతా. నేను అనొద్దు కూడా, నేను నా పరిధిలోనే ఉండాలి. సోదరి సోదరులారా, మీ అందరికీ తీన్మార్ మల్లన్నగా మీకు హామీ ఇస్తా ఉన్నా, మీరు ఎక్కడ ఏ గొంతు పెగిలినా కూడా ఖచ్చితంగా మా q news లో కానీ మా teenmaar mallanna తెలియజేసుకుంటూ మీ అందరికీ తెలియజేసుకుంటూ, ఇక ముఖ్యమంత్రి గారు ఇప్పటికైనా గౌరవ ముఖ్యమంత్రి గారు దయచేసి డిమాండ్ పరిష్కరించమని తీన్మార్ మల్లన్నగా డిమాండ్ చేస్తూ సెలవు తీసుకుంటా ఉన్నా. ధన్యవాదాలు.